నమస్కారం. సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా రేవంత్ రెడ్డి అన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరియు వారితో పాటు దీపాదాస్ మున్షి గారికి, చెల్ల నరసింహారెడ్డి గారికి, మాతో పాటు ఈరోజు రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా నాతో పాటు ఇక్కడ ఉన్న జెడ్పీటీసీలందరికీ, మహేశ్వరం నియోజకవర్గం నుండి వచ్చిన general secretary, party president Bera Balakrishna గారికి, రాఘవేందర్ రెడ్డి గారికి, మరియు రాకేష్ రెడ్డి గారికి, సరూర్ నగర్ నుండి వచ్చిన మండల అధ్యక్షులందరికీ కూడా పెద్ద ఎత్తున హృదయపూర్వక నమస్కారములు. మాతో అభిమానంతో మరియు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న మా యొక్క అక్క చెల్లెల అన్నతమ్ములందరికీ కూడా పెద్ద ఎత్తున నమస్కారాలు. ఈరోజు మేము రూలింగ్ గవర్నమెంట్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీతో తోడుగా ఉండి మరి ఈరోజు ఖచ్చితంగా మేము మా యొక్క జిల్లా అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వాస్తవానికి మా పంచాయత్ రాజ్ వ్యవస్థ అనేది చాలా హీనంగా మారిపోయింది. గవర్నమెంట్ స్కూల్సే కానీ, హాస్పిటల్సే కానీ, ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో మా యొక్క సర్పంచ్ల పవర్లన్నీ కూడా తీసివేయబడి ఉన్నాయి. ఎంపీటీసీలకే కానీ, జెడ్పీటీసీలకే కానీ పదవులు ఇవ్వడమే కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లకు కూడా ఎక్కడా కూడా మరి ఈ కార్యాచరణ ఉంది, మీకు ఇందులో పవర్స్ ఉన్నాయి, విధులు ఇవి, మీకు నిధులు ఇవి అని ఎక్కడా చెప్పడం జరగలేదు. మా హక్కులు, మాకు వచ్చే నిధులన్నీ కూడా తీసివేయబడ్డాయి. కాబట్టి ఈ యొక్క పంచాయత్ రాజ్ వ్యవస్థని బాగా మెరుగు చేయాలని ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మా యొక్క గ్రామీణ వ్యవస్థ చాలా మెరుగుపడాలి, బాగుపడాలి. స్కూల్స్, హాస్పిటల్స్, మౌలిక సదుపాయాలు అన్నీ కూడా మండలాల్లో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతాయి, మెరుగుపడతాయని ఒక ఆకాంక్షతోటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. అదనే కాదు, గత ఎన్నికల్లో కూడా మరి ఎంతో నిరుత్సాహంగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ పైన ఉన్న ప్రజలే వాళ్ళందరూ కూడా తీర్పునిచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాబట్టి మరి మంచి రోజులు వచ్చాయి మన తెలంగాణకని చెప్పుకోవడం జరుగుతుంది. నాకు ఇంత పెద్దన అవకాశం ఇచ్చిన మన పెద్ద పెద్ద మినిస్టర్స్ అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరు మేధావులకి మరి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు మేము ఖచ్చితంగా మీ అందరి ముందు వాగ్దానం చేస్తున్నాము, మాకు కాంగ్రెస్ పార్టీలో ఇంత మంచి గౌరవం దక్కింది కాబట్టి అటు జిల్లానే కానీ లేదా మహేశ్వరం నియోజకవర్గం కానీ పెద్ద ఎత్తున పేద ప్రజల సమస్యలకి మేము అండగా ఉంటాము. ఏ చిన్న విషయాలైనా పైవారి దృష్టికి తెచ్చి అవి సాధించుకొని తెలంగాణను ఒక మంచి సామరస్యంగా ఉండి ప్రజలందరూ ఆనందపడే ఒక రాష్ట్రంలాగా తీర్చిదిద్దుతామని వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!